నమస్తే అండి. ఇప్పుడు విద్య గురించి చెప్పుకుందాం. ఇప్పుడు స్కూళ్ళకి పంపించే టైం కదా ఇప్పుడు అందరి పిల్లల్ని, అందుకని విద్య గురించే చెప్పుకుందాం. ఎంత చదివినా చదువు రాకున్నా, ఎంత చదివినా జ్ఞాపక శక్తి తగ్గుతున్నా, వ్యాపారం సరిగా లేకున్నా అటువంటి వాళ్ళకి చిన్న చిట్కా అండి. ఈ చిన్న చిట్కా ఏంటంటే, వారి యొక్క జన్మ నక్షత్రం రోజున కానీ, జన్మ తేదీన రోజున కానీ, నామ నక్షత్రం రోజున కానీ మీ వయసు యొక్క సంఖ్యను బట్టి అన్ని రాగి నాణ్యాలు, రాగి ఉంటాయి కదా పాతకాలం నాటి రాగి నాణ్యాలు, ఆకుపచ్చని పెసలతో కలిపి పారే నదిలో వెయ్యండి. అప్పుడు ఎంత చదువుకున్నా జ్ఞాపక శక్తి ఉంటుంది, వ్యాపారం తగ్గుతున్న వ్యాపారం బాగుంటుంది. ఈ చిన్న చిట్కా చేసి చూడండి, ఎంత బాగుంటుందో చూద్దాం. చిన్న చిన్న చిట్కాలే పెద్దయిగా బాగా పనిచేస్తాయండి. జై గురు.